ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీకి గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి. రోజు రోజుకు అధికార పార్టీ మీద అసంతృప్తి సొంత పార్టీ నేతలే వెళ్లగక్కుతున్నారు. గతంలో కొద్ది రోజుల కిందట మంత్రివర్గంలో చోటు దక్కని ఎమ్మెల్యేలు చంద్రబాబుపై అసంతృప్తిని వెళ్లగక్కారు. పార్టీలో సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదని సీనియర్ నేతలతో పాటు కాపు నేతలు కూడా చంద్రబాబు నాయుడుపై ఘాటుగా విమర్శలు చేశారు. గతంలో నరసరావుపేట ఎంపీ రాయపాటి సాంబశివరావు టీడీపీలో కమ్మ సామాజిక వర్గానికి చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత ఇవ్వలేదని ఓపెన్ గానే విమర్శించారు. ఈ నేపథ్యంలో తాజాగా ప్రజా సమస్యలపై తనదైన శైలిలో విచిత్ర వేషాలతో నిరసన తెలుపుతూ చిత్తూరు ఎంపీ సినీ నటుడు శివప్రసాద్ చంద్రబాబుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు తీవ్ర అన్యాయం చేస్తుందని, ఏపీలో ఎస్సీ ఎస్టీలు ఇరవై ఐదు శాతం మంది ఉన్నారని, ఇరవై ఐదు శాతం మందికి ఐదు మంత్రి పదవులు ఇవ్వాల్సి ఉన్నా చంద్రబాబు నాయుడు కేవలం రెండు మంత్రి పదవులే ఇచ్చి చేతులు దులుపుకున్నారని ఆయన ఫైర్ అయ్యారు. కేంద్రంలో కూడా రెండు మంత్రి పదవులు వస్తే రెండు ఓసీలకే ఇచ్చారని, ఇలా ప్రతి విషయంలోనూ అన్యాయం జరుగుతుందని శివప్రసాద్ ధ్వజమెత్తారు. ఈ విధంగా శివప్రసాద్ విమర్శలు చేయడంపై సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఆయన టీడీపీ పార్టీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరే ఆలోచనలో ఉన్నారని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. దీనికి అనేక కారణాలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి అనుచరులు శివప్రసాద్ కూతురు డాక్టర్ మాలవిత డ్రైవర్ పై బొజ్జల గోపాలకృష్ణ అనుచరులు దాడి చేశారు. దానికి నిరసనగా ఆయన రోడ్డుపై ఆందోళనకు దిగితే వైసీపీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్దతు ప్రకటించారు. దీంతో అప్పట్లోనే శివప్రసాద్ వైసీపీలో చేరతారని ప్రచారం కూడా జరిగింది. దీంతో పాటు తాజాగా చంద్రబాబు నాయుడుపై చేసిన వ్యాఖ్యలతో మరోసారి శివప్రసాద్ టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరడం ఖాయమనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.